ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కలకలం చెలరేగింది. ప్రతిపక్ష వైసీపీ పార్టీలో నెంబర్ టూగా చలామణి అవుతున్న విజయసాయిరెడ్డి రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు. రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. గత ప్రభుత్వంలో జరిగిన స్కామ్లు, కేసులు విజయసాయిని వెంటాడుతున్నట్లు తెలుస్తోంది. అందుచేతనే అకస్మాత్తుగా రాజీనామా బాట పట్టినట్లు సమాచారం. రాజీనామా ప్రకటనలో మాత్రం తనపై ఎటువంటి ఉత్తర్వులు లేవని చెప్పుకొచ్చారు. ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదని, వేరే పదవులు, ప్రయోజనాలు, డబ్బులు ఆశించి రాజీనామా చేయడం లేదని స్పష్టం చేశారు. ఈ నిర్ణయం పూర్తిగా తన వ్యక్తిగతమని, ఎలాంటి ఒత్తిళ్లు లేవని చెబుతున్నారు. అదే సమయంలో ఎప్పటికీ వైఎస్ కుటుంబానికి వీర విధేయుడినని పేర్కొన్నారు. నాలుగు దశాబ్దాలుగా, మూడు తరాలుగా నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నట్లు చెప్పుకొచ్చారు. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్కు, తనను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకువెళ్లిన భారతమ్మకు కృతజ్ఞతలు తెలిపారు. కానీ విజయమ్మ పేరు కానీ షర్మిల పేరు కానీ ప్రస్తావన చేయలేదు. అదే మరో ట్విస్ట్ కూడా ఉంది. అకస్మాత్తుగా తెలుగుదేశం, జనసేన పార్టీలకు జేజేలు పలికారు. చంద్రబాబు కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవని, పవన్ కళ్యాణ్తో చిరకాల స్నేహం ఉందని స్పష్టం చేశారు. పనిలో పనిగా బీజేపీ అగ్రనేతలు నరేంద్ర మోదీ, అమిత్ షాలను కూడా పొగిడేశారు. ఫైనల్ ట్విస్ట్ ఏంటంటే విజయసాయిరెడ్డి బాటలో మరికొందరు వైసీపీ అగ్రనేతలు కూడా పార్టీకి గుడ్ బై కొడుతున్నట్లు తెలుస్తోంది.